హాయ్ అండి, welcome back to our పేరు లేని ఛానల్. ఈరోజు అయితే క్యాప్సికమ్ కర్రీ అయితే చూసేద్దామండి. అది ఫ్రైయో కర్రీయో మీరే చెప్తారు కానీ. సో దానికి ఉల్లిపాయ అయితే మెయిన్ అండి. ఉల్లిపాయని సన్నంగా తరుగుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన నువ్వుపప్పు, పల్లీలు, ఎండు కొబ్బరి, ధనియాలండి. ఇవన్నీ మనం ఏంటంటే డ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకుని చక్కగా మిక్సీ అయితే పట్టేసేయండి. ఆ మిక్సీ పట్టేసిన తర్వాత చూడండి ఏ విధంగా పౌడర్ ఉందో, ఏ రకంగా వస్తుంది. చాలా పొడి పొడిగా వస్తుందండి. ఎందుకంటే ఒక్కసారి అయితే ఫ్రై చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. డ్రై ఫ్రై అండి, ఆయిల్ అది యూజ్ చేయక్కర్లేదు. ఈ ఫ్రై చాలామంది ఏమిటంటారంటే క్యాప్సికమ్ బాబు మేము తినమన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటున్నారన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇష్టంగా తింటే మంచిదే కదా, మీకు కూడా క్యాప్సికమ్ కూడా మీ డిషెస్లో యాడ్ అయిపోతుంది. చూడండి ఎంత పొడిగా ఉంది, ఎంత బాగా వచ్చింది. ఈ పౌడర్ని మనం ఒక బౌల్లోకి అయితే తీసి సెపరేట్ చేసేసుకుందాం. తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను చూపించిన సన్నంగా తరిగిన ఆనియన్స్ని అయితే వేసేయండి. ఇవి మగ్గిన లోపు మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. క్యాప్సికమ్ చూసారు, ఇలా సన్నంగా పొడుగ్గా తరుక్కోవాలి ఉల్లిపాయలాగే. తర్వాత ఉల్లిపాయలో కొంచెం పసుపు, ఉప్పు వేసి బాగా మగ్గిన తర్వాత కారం అయితే 2 స్పూన్స్ అయితే యాడ్ చేయండి. నేను చూపించిన క్వాంటిటీకి అయితే 2 స్పూన్స్ పడతాయి. ఇలా ఇవి బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న క్యాప్సికమ్ వేసేయడమేనండి. చాలా సింపుల్ అండి. మనకు ఆ పౌడర్ రెడీగా ఉంటే, కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే ఆ ఫ్లేవర్ అన్నీ ఫ్రెష్గా ఉంటాయన్నమాట. సో నేను అది స్టోర్ చేసుకొని ఎప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. మీరు అది పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. ఎండు కొబ్బరిలో ఉన్న టేస్ట్ వేరే రకంగా ఉంటుందండి. నేను ఎండు కొబ్బరి సజెస్ట్ చేస్తాను మీకు. చూసారు, ఇలా బాగా మగ్గిందండి క్యాప్సికమ్ కదా, చాలా త్వరగా మగ్గిపోతుంది. ఈ మెత్తగా అయిపోతాయి. అవి అయిన తర్వాత ఎప్పుడు వేయాలో పౌడర్ మీరు అబ్జర్వ్ చేయండి. ఛానల్ స్క్రాల్ చేసేయకండి, చూడండి మొత్తం చూస్తేనే కదా మీకు కర్రీ అర్థమవుతుంది. చూడండి ఈ విధంగా మనకి స్ట్రక్చర్ అయితే వచ్చేసింది. మీరే అంటారు నిజమేనండి, ఇప్పుడు అందరూ క్యాప్సికమ్ కర్రీ మా ఇంట్లో తింటున్నారంటే. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ని ఇందులో అయితే యాడ్ చేసేయండి. నేను మీకు చెప్పాను కదండి, యాంటిక్ జ్యువెలరీ, శారీస్ అవి నేను అమ్ముతానని. ఈరోజు దీని కంటిన్యూషన్లోనే ఒక ఇయర్ రింగ్స్, ఒక శారీ అయితే పెట్టానండి. మీకు ఇంకా చూడాలని అనుకుంటే నా నెంబర్ మీకు కావాలంటే కమెంట్లు అడగండి, నేను ఇస్తాను, మిమ్మల్ని కూడా యాడ్ చేసుకుంటాను. చూడండి రెడీ అయిపోయింది, ఎంత బాగుందో. ఇది వేడివేడి అన్నంలో తింటే చాలా చాలా బాగుంది. సాంబార్ పెట్టుకుని కర్రీ నంచుకుని కూడా తినచ్చండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. క్యాప్సికమ్ మెయిన్గా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇదిగోండి ఈ ఐటెం ఒకటి ఉందండి. చూడండి ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి. మధ్యలో లక్ష్మీదేవులు వచ్చినాయండి, పింక్ కలరు గ్రీన్ కలర్ కాంబినేషన్లో. ఇది కొత్తగా వచ్చిన శారీ అండి, లేటెస్ట్ శారీ. ఇది చాలా బాగుందండి, లైట్ వెయిట్ చిఫాన్ శారీ అండి. ఇలాంటి ప్రింట్స్ చాలా ఉన్నాయి. మీకు నచ్చుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye. Comment మాత్రం చేయండి. జస్ట్.